Hi friends, welcome to JMC broadcast information. ముందుగా మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు నవరాత్రి రెండవ రోజైన బాలా త్రిపుర సుందరీ దేవి గురించి మనం తెలుసుకుందాము. అసలు బాలా త్రిపుర సుందరి అవతారం అమ్మవారు ఎందుకు ధరించినట్లు? పూర్వకాలంలో భండాసురుడు, మహిషాసురుడు అనే ఇద్దరు రాక్షసులు ఉన్నారండి. వాళ్ళు చాలా శక్తివంతమైన వాళ్ళు. వాళ్ళు భూలోకంలో, దేవలోకంలో అల్లకల్లోలం సృష్టించారు. వాళ్ళని ఎలాగైనా సంహరించాలి అని చెప్పేసి శ్రీచక్రాధిపతి అయిన లలితాంబికాదేవి వీరభద్రుడు అనే శక్తివంతమైన కొంతమంది దేవతలను తయారు చేసి భూమి మీదకి పంపించారండి వాళ్ళతో యుద్ధం చేయడానికి. కానీ ఆ శక్తి సరిపోలేదు అమ్మవారికి. అప్పుడు లలితాంబికాదేవి 8 ఏళ్ల బాలిక అవతారం ధరించిందండి. అప్పుడు ఆమెకు బాలా త్రిపుర సుందరి అనే పేరు వచ్చింది.
ఆ 8 ఏళ్ల బాలిక అవతారంలో అమ్మవారు ఆ భండాసురుణ్ణి సంహరించడం వల్ల ఆమెకు బాలా త్రిపుర సుందరి అనే పేరు వచ్చిందండి. అమ్మవారు 8 ఏళ్ల బాలిక అవతారంలో చూడడానికి చాలా సౌందర్యంగా ఉంటారండి. ఈ అమ్మవారిని పూజించడం వల్ల మనకి సకల శుభాలు, ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అన్ని ప్రసాదిస్తుంది అమ్మ. ముఖ్యంగా అమ్మవారికి ఏ రంగు వస్త్రాలతో పూజ చేయాలి? అమ్మవారికి పూజ చేయాలనుకుంటే పసుపు రంగు అండ్ గులాబీ రంగు ఈ రెండిట్లో ఏ రంగుతో అయినా పూజ చేయొచ్చండి అమ్మవారికి. ఒకవేళ బట్టలు సమర్పించాలనుకున్నప్పుడు పసుపు రంగు వస్త్రాలైనా సమర్పించవచ్చు, గులాబీ రంగు వస్త్రాలైనా సమర్పించవచ్చు. ఇవి రెండు లేవు అనుకునే వాళ్ళు నీలి రంగు కూడా ఇవ్వచ్చండి అమ్మవారికి. ఏ రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించాలంటే మల్లెపూలండి. మల్లెపూలు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టము. అండ్ అవి దొరకకపోతే పసుపు రంగు పూలు ఏవైనా పెట్టచ్చు. అవి కూడా దొరకలేదంటే గులాబీ రంగు పూలు ఏదైనా పెట్టచ్చు. ఈ మూడు రంగుల్లో ఏ రంగైనా అమ్మవారికి సమర్పించవచ్చండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలండి పాయసం, పొంగలి, పాలు, తీపి కలకండ, బెల్లము, తేనె, ఏదైనా సరే తీపి పదార్థాలు అమ్మవారికి చాలా చాలా ఇష్టము. ఇవన్నీ దొరకలేదంటే పనస పండ్లైనా పెట్టొచ్చండి. పనస పండు పసుపు రంగులో ఉంటుంది. పసుపు రంగు అమ్మవారికి చాలా చాలా ఇష్టము. అందుకని పనస పండు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఏమీ లేని వాళ్ళు కలకండైనా పెట్టొచ్చు. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే కొన్ని ముఖ్యమైన మూల మంత్రాలు ఉన్నాయండి. ఇది అమ్మవారి పూజ చేసేటప్పుడు మనసులో అనుకున్నా చాలు. అవి ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందరే నమః ఇదొకటి. ఓం క్లీం శ్రీం బాలాయై నమః ఇదొకటి. ఏమి రాని వాళ్ళు ఓం శక్తి బాలాయై నమః అని కూడా పూజ చేయొచ్చు.
ఇప్పుడు చెప్పే మంత్రం మాత్రం చాలా చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఓం శ్రీం హ్రీం క్లీం బాలా త్రిపుర సుందరే నమః. ఈ మంత్రం అధిక శక్తిని, జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే శక్తివంతమైన మంత్రం అండి. ఈ మంత్రాలతో అమ్మవారి అనుగ్రహానికి మీరు పాత్రులు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thanks for watching JMC broadcast information. Video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.